కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటులో లో యావరేజ్ నైన్టీన్ పాయింట్ టూ అవర్స్ ఇచ్చినామని చెప్పి మీ డిప్యూటీ సీఎం చెప్పిండు కాదంటే మీరు పోయి మీ డిప్యూటీ సీఎం తో పంచాయతీ పెట్టుకోండి ఆయన అటు ఎందుకు చెప్పినా అడుకోండి ఇంకొక మాట లాగ్ బుక్ లాగ్ బుక్ లో ఉన్నారు అధ్యక్ష మేము అంటున్నారు అధ్యక్ష ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటనలు గుప్పిస్తున్నది ఎక్కడ చూసినా ఇవాళ మొత్తం కాంగ్రెస్ ప్రకటనలే కనబడుతున్నాయి అందులో ఏం చెప్తున్నారు అధ్యక్ష ఇరవై నాలుగు గంటల కరెంటు నేను వెంకటరెడ్డి గారిని అడుగుతున్నా ఈడికెళ్ళి మీ సభ వాయిదా వేయండి అధ్యక్ష బస్సులు అందరం పోదాం నల్గొండ జిల్లాకే పోదాం ఈ రోజు ఏ ఒక్క లాక్ బుక్ లోనైనా ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తున్నట్టు చూపెడితే మేము మొత్తం శాసనసభ పక్షం పాజీనామా చేస్తామని చెప్పి నేను ఆయన అడుగుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు వాళ్ళు ఏమో ప్రచారం చేయొచ్చు పద్ధతి కాదు అధ్యక్ష మాట్లాడుతుంది ఒకటి వారు ఇంకొకటి చెప్తా ఉన్నారు ఇంకొక మాట అధ్యక్ష ఇంకొక మాట ఇంకొక మాట అన్నదాతల గురించే మాట్లాడుతున్నా సార్ అన్నదాతల గురించి మాట్లాడుతున్న మంత్రి గారు తప్పకుండా ఈ విషయం తెలుసుకోవాలి ముఖ్యంగా నల్గొండ జిల్లా మంత్రి గారు అధ్యక్ష కేసీఆర్ ప్రభుత్వంలో నల్గొండ జిల్లాకు జరిగింది ఏంది అంటే ఒక్క నిమిషంలో చెప్పాలి అంటే అధ్యక్ష భారతదేశం మొత్తంలో తెలంగాణ నెంబర్ వన్ స్థాయికి చేరుకుంటే ధాన్యం ధాన్యం పండించడంలో ధాన్యం ఉత్పత్తిలో అందులో ఉమ్మడి జిల్లా తీసుకుంటే అధ్యక్ష మొత్తం తెలంగాణనేమో భారతదేశంలో ధాన్యం ఉత్పత్తిలో నెంబర్ వన్ అయితే తెలంగాణలోని ఉమ్మడి పది జిల్లాల్లో వరి ధాన్యం పండించడంలో నెంబర్ వన్ జిల్లా నల్గొండ జిల్లా అనే మాట నేను గౌరవ మంత్రి గారికి చెప్తా ఉన్నా అధ్యక్ష అత్యధికంగా ధాన్యం పండింది నల్లగొండ ఇది వారు తెలుసుకోవాలా తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష ఇక మీరు దాని మీద మళ్ళీ ప్రత్యేకంగా చర్చకు అవకాశం ఇస్తానంటే మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష పదేళ్లలో పదేళ్లలో రైతు బంధు మాత్రమే కాదు అధ్యక్ష ఒక్కటి కాదు అధ్యక్ష సకాలంలో ఎరువులు విత్తనాలు రెండు వేల ఆరు వందల మూడు వ్యవసాయ రైతు వేదికలు ఇవన్నీ పెట్టడంతో పాటు వ్యవసాయ విస్తరణ ఎందుకంటే వ్యవసాయ స్థిరీకరణ జరగాలంటే వ్యవసాయ విస్తరణ జరగాలందుకే ఇవన్నీ కూడా తీసుకున్నాం అధ్యక్ష అందులో భాగంగా వచ్చిందే రైతు బంధు అధ్యక్ష మా కమిట్మెంట్ రైతుల విషయంలో చెప్పాలంటే మా కమిట్మెంట్ ఒకటే చెప్పచ్చు అధ్యక్ష మా మెడ మీద కత్తి పెట్టిరు వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెడతారా పెట్టరా అని ఆనాడు మా మెడ మీద కత్తి పెడితే ముప్పై వేల కోట్ల రూపాయల అదనపు రుణాన్ని కూడా వదులుకున్నాం ఆ రుణ పరిమితిని కూడా వదులుకున్నాం కానీ పెట్టి పరిస్థితుల్లో పెట్టం మోటార్లకు మీటర్లు పెట్టమని చెప్పిన కమిట్మెంట్ ఉన్న నాయకుడు కేసీఆర్ గారు అధ్యక్ష మరి ఇప్పుడు వీరు పెడతారా పెట్టరా పైన వాళ్ళు చెప్పినట్టు వింటరా వినరా అని చెప్పి రైతులు కూడా చూస్తా ఉన్నారు అధ్యక్ష అధ్యక్ష ఆనాడి పరిస్థితి అధ్యక్ష రైతు బంధు గురించి ఒక మాటలో చెప్పాలి అంటే మళ్ళా పెడుతున్నారు సార్ మీ ద్వారా కేటీఆర్ గారికి రిక్వెస్ట్ చేస్తాం లాస్ట్ టెన్ ఇయర్స్ మీ రూల్లో ఒక ఎకరానికి ఎక్స్ట్రా ఇరిగేషన్ వాటర్ వచ్చింటే నల్గొండకు అది బునియాదు కానీ ధర్మారెడ్డి కాలు బ్రాహ్మణ వెల్లని కాని సొరంగం కానీ గన్నమల్ల కానీ బస్వాపూర్ కానీ ఏ ఒక్క ప్రాజెక్టు కాదు కదా మూసి కాలువలు ఈ డ్రైనేజ్ నీళ్లకు వ్యవసాయాన్ని వాడుకుంటారు కూడా వంద కోట్లు ఇవ్వలేమంటారులేదు అధ్యక్ష మిస్గైడ్ చేస్తున్నా నల్గొండ జిల్లాలో ఎక్కువ ధాన్యం పండింది ఎట్లా పండింది అధ్యక్ష ఆనాడు ఇందిరాగాంధీ జవహర్ లాల్ పూర్తి చేసిన జవా సాగర్ డ్యామ్తో ఎయిట్ లాక్స్ ఎయిట్ లాక్స్ ఏం ఏఎంఆర్పి ప్రాజెక్టు ఎన్టీ రామారావు మొదలు పెడితే ఆ తర్వాత డిస్ట్రిబ్యూట్కి రాజు నాలుగు వందల కోట్లతో నేను రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు పూర్తి చేస్తే వచ్చిన పంట ఈసారి మన పోయినసారి అధ్యక్ష కాపాడలే ఎందుకు కాపాడలే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి బిర్యానీ పెట్టి వీళ్ళకి వీళ్ళ ఫ్రెండ్షిప్ వేరే రాయలసీమ లిఫ్ట్ ఇరి అధ్యక్ష అరే బాబు నీకు చెప్తా మా బాధ చెప్తా నేను రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ చేసాను పోతిరెడ్డి ఎనిమిది వేలు డిఎస్కే అయితే నలభై రేలు నలభై ఆరు వేలు పెంచుతారే సొంత పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర కొట్టలేనండి నేను సొంత పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డికి అర్థం కొట్లాడినా పులిచింత మూడో పంటకి ఇస్తే కొట్లాడియా నా స్వరంగా ఇవ్వకుండా నా బ్రాహ్మణ వీళ్ళని ఇవ్వకుండా నువ్వు ఎందుకు మూడో పంటకు నిల్లిస్తున్నావు కొట్లానా వీళ్ళు సార్ నల్గొండ జిల్లాల అంత బ్రహ్మాండంగా పంట పెరిగి నీళ్ళు ఇచ్చి ఉంటే ఏకనీయంగా గెలుస్తారు సార్ అందరూ అరవై రెడ్డి మీద మెజార్థం గెలిచినాం ఇలా ఓట్లు వేసేవారు కదా మోసం చేసి నలవడని ఇవాళ మా ముఖ్యమంత్రి గారు మూసిని క్లీన్ చేసి మమ్మల్ని ఇద్దామంటే దాని గట్ట పడుతుంది సార్ మేము బతకాలని లేదు ఇంత విషయం ఇచ్చి సంబడి నలగొడాలి నల్లగొండ ప్రజలు చంపండి బాగా బాగుపడుతుంది తెలిసి రాండి సార్ ఒకసారి మా ఊరేమనుకోండి బ్రాహ్మణ వెళ్ళాల పక్కన మూసిపోతుంది ఏడు పోస చూస్తే ఈ అగ్గారు ఎట్లా ఈ సభకు వస్తున్న ఒకసారి ప్రపంచ దేశాలంతా కూడా ఇంత ఖర్చు పెట్టైనా ఆరోగ్యాన్ని ముఖ్యం సార్ వైసాహం ఒక నీళ్ళు వేయలే మిషన్ పరి ఆరు వేల కోట్ల టెండర్ పెట్టి డ్రా చేసుకున్నాడు ఇవన్నీ లెక్కలతో సహా దగ్గర ఉన్నాయి కానీ కేటీఆర్ చెప్తాను